ఆ రోజు ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి నేను మీకు టీవీలో చూపిస్తా. ఇప్పుడు ఆనాడు 2 లక్షల రుణమాఫీ గురించి డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను కుర్చీలో కూర్చోగానే రుణం మాఫీ చేస్తా అన్నాడు. నమ్మి ఓట్లేస్తే 150 రోజులైనా ఒక్కరికన్నా రుణం మాఫీ అయిందా? ఒక్కసారి ఏం చెప్పిండో చూపి తమ్మి జర టీవీలో చూపి మా వాళ్ళకి యాద్ చేసినట్టయితే.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా చెల్లె?
అందరూ ఎంబడే
మా రైతన్నలు ఎవరికన్నా అయినాదే? ఎవరికన్నా అయినాదే? మరి కుల్లం కుల్లా 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కానోళ్ళందరూ కారుకు కేసీఆర్ కేయండి. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలి అమలయ్యేటట్టు నేను చూస్తా. అక్క చెల్లెలకేం చెప్పిండ్రు? మహాలక్ష్మి రాగానే జీతం పడ్డట్టు 2500 ఇస్తా అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు 10,000 రూపాయలు బాకీ పడ్డట్టా పడనట్ట? ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ ఊళ్ళలోకి వచ్చి ఓటు గిట్ట అడిగితే అరే బిడ్డ 10,000 అరే పెట్టురా, తర్వాత ఓటు అడుగుమని కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.